ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అనేది ఏంటంటే వరి కొయ్యడం అనేది జరిగిందండి. కాకపోతే కోసే విధానంలో అనేది రెండు రకాలు ఉన్నాయండి. ఫస్ట్ రకం అనేది ఆల్రెడీ మనం వీడియోలో అనేది చూపించాం. ఎందుకంటే కోత మిషన్ అనేది పెట్టేసి అనేది కోయడం అనేది జరిగిందండి. కావున ఆ యొక్క వీడియోని అనేది క్లియర్గా అనేది వీడియోలో అనేది చూపించుకున్నాం. ఇదైతే <clears throat> అంటే ఇప్పుడు రెండో రకం అనేది ఏం చేస్తారంటే ఓన్లీ మన చేతులతో అనేది కోయడం అనేది జరుగుతుందండి. కొడవలతో అనేది కోసుకోవడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు కొడవలతో కోసిందంతా స్క్రీన్ మీద అనేది క్లియర్గా అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇదండి కోసుకునే విధానం అనేది, ఇదండి క్లియర్గా అనేది చూపించడం అనేది జరుగుతుంది. ఇదేం చేస్తారంటే ఏంటంటే <clears throat> షాపులాగా పరుచుకుంటారండి. ఎందుకంటే కోసేటప్పుడు ఒకేసారి అనేది ఇది వేసుకోవడానికి అనేది అవ్వదు కదండి. కావున అందుచేత అనేది ఏం చేస్తారంటే ఇక్కడ కోసేస్తారండి. కోసిన తర్వాత అనేది ఇది వేసుకుంటారండి, దెబ్బన అనేది వేసుకుంటారు. కాకపోతే ఓవులు ఓవులు అనేవి చుట్టుకుంటారండి. చుట్టుకొని అనేది మోసుకొని వెళ్తారండి. మోసుకొని వెళ్ళి ఎక్కడ ఏం చేస్తారంటే ఓవులు అనేది చుట్టుకొని తాడుకు అనేది కట్టుకొని అనేది వెళ్ళడం అనేది జరుగుతుందండి. వెళ్ళి అనేది ఈ యొక్క దిబ్బన అనేది వేసుకుంటారండి. కాకపోతే నాకు వరి వరి పంట గురించి అనేది తెలియదు. కాకపోతే దీన్ని ఏమంటారు అనేది మనకి తెలియదు. కాకపోతే మనం అనేది క్లియర్గా అనేది వీడియోలు అనేది చూపించుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క వరి పంటని అనేది మొత్తం అనేది క్లియర్గా అనేది ఇప్పుడు చెప్పడం జరుగుతుందండి. కోసిన నుంచి మనం పంట ఉడిచిన వరకు అనేది క్లియర్గా అనేది వీడియోలో అనేది చెప్పుకోవడం జరుగుతుందండి. ఇదండి ఇలా వేసుకుంటారండి. చేను అనేది దెబ్బ అనేది ఇలా వేసుకుంటారు. వేసుకున్న తర్వాత అనేది మనకి డబ్బా మిషన్ అనేది రావడం అనేది జరుగుతుందండి. డబ్బా మిషన్ వచ్చిన తర్వాత అనేది మనకి ఏంటంటే ఈ డ ఈ ఓవులు అనేది తీసి ఆ డబ్బా మిషన్లో అనేది వేయడం జరుగుతుందండి. పైనున్న భాగం నుంచి అనేది గడ్డి అనేది ఎగిరిపోద్ది, కింద భాగం నుంచి అనేది వరి గింజలు అనేది రావడం అనేది జరుగుతుందండి. కాకపోతే ఇప్పుడు ఫస్ట్ ఉడిచిన విధానం నుంచి అనేది ఎంతవరకు అనేది చెప్పాం కదండి. ఇప్పుడు ఉడుచుకునే విధానం అనేది చెప్తానండి. అంటే జూన్ నెలలో జూన్లో అనేది ఉడుస్తారండి. జూలై పదిహేను అనేది ఉడుచుకోవడం అనేది జరుగుతుంది. జూలై పదిహేను తర్వాత అనేది పదిహేను రోజులకి అనేది ఇది వేసుకుంటారండి, ఎరువులు వేసుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే యాభై ఐదు రోజులకి అనేది మళ్ళీ ఎరువులు వేసుకుంటారండి. నెక్స్ట్ ఏంటంటే మధ్య మధ్యలో అనేది మందులు అనేది కూడా పిచికారీ అనేది చేసుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే టైం టు టైం అనేది వాటర్ అనేది కట్టుకోవడం అనేది జరుగుతుందండి. వాటర్ కట్టుకున్న తర్వాత అనేది పంట అనేది మనకి పండడం అనేది జరుగుతుందండి. పండిన తర్వాత అనేది ఈ యొక్క ముందులో చెప్పిన వీడియో ప్రకారం అనేది ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ వీ ఇది ఇంకొక దీని రూపంలో అనేది కూడా వడ్డం అనేది జరిగిందండి. ఇది ఏంటంటే తాడు రూపంలో అనేది ఉడిచారండి. ఆల్రెడీ తాడు రూపంలో అనేది మనం వీడియోలో అనేది చూపించుకోలేదు. ఇది నేను ఫస్ట్ టైం అండి ఇలా తాడు రూపంలో అనేది లైన్గా అనేది వేసుకోవడం అనేది జరిగిందండి. ఎందుకంటే గింజలు అనేది ఉడుచుకోవడం జరిగిందండి. ఇంతవరకు అనేది ఈ యొక్క ప్రక్రియ మనం ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా వినలేదండి. కాకపోతే ఇదే ఫస్ట్ టైం అనేది మనం చూడడం అనేది జరిగింది. కాకపోతే ఇలా ఉడిచిన తర్వాత అనేది మళ్ళీ ఉడరండి, మామూలుగా అనేది ఉడుచుకోవడం అనేది జరుగుతుందండి. ఉడుచుకున్న తర్వాత అనేది దానికి కలుపులు అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనము ఇది చేసుకోవచ్చు అండి, కలుపు కూడా పీక్కోవచ్చు. కాకపోతే ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇలాగ తాడు పెట్టుకొని అనేది గింజలు వడ్డం అనేది ఇదే ఫస్ట్ టైం అనేది మనం అనేది చూడడం అనేది జరిగిందండి. కావున ఈరోజు అనేది పత్తి ఇది వరి కోత అనేది అయిపోయిందండి. కాబట్టి మనం అనేది వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అనేది కొడతారని కోరడం అనేది జరుగుతుందండి. కొత్త కొత్త వీడియోస్ అనేది మేము ముందుకు అనేది మేము డైలీ అనేది రావడం అనేది జరుగుతుందండి. కావున ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.